ఏమండి, మరీ ముఖ్యంగా ఆ రోజు 2014లో అధికారంలో వచ్చినటువంటి టీడీపీ అమరావతి రాజధానిని ఒక పెట్టింది. దానికి సమ్మతించింది కూడా ఆనాడు ప్రతిపక్ష పార్టీకి ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ. ఎందుకు యూటర్న్ తీసుకోవడం? అప్పుడే చెప్పాలిగా.
ఎవరు తీసుకున్నారు సార్?
మూడు రాజధానుల నిర్ణయం
మీరు ఏ కాలేజీలో చదివారు? మీ జన
ఆంధ్ర యూనివర్సిటీ
కదా. ర్యాగింగ్ ఉంటుంది తెలుసా మీకు? నేను ఆంధ్ర యూనివర్సిటీలో చదువుకుని వచ్చా.
ఉంటుంది.
ర్యాగింగ్ చేసినప్పుడు ఎలా చేస్తారో తెలుసు కదా. అలా ఈ తెంగరాళ్ళని ర్యాగింగ్ చేస్తాను జగన్మోహన్ రెడ్డి. 2 రోజులకు వస్తాను, వైజాగ్ వెళ్ళిపోతాను, కర్నూలులో రాజధాని పెడతాను, న్యాయ రాజధాని అని. సింపుల్. మీకు మాట చెప్పనా, వాళ్ళు ఎంత బుర్ర తక్కువ మేళమో.
అంటే ఆ,
ఇదే చంద్రబాబు నాయుడు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాని కలిసి వచ్చాడు. ఏది కాన్స్టిట్యూషన్ ఉల్లంఘన జరిగిందని. ఎందుకు?
ఆ, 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 అవును, పెట్టలేదు.
మండల చైర్మన్ గారు సంతకం పెట్టలేదు, పెట్టకుండా బిల్లు పాస్ అయిపోయిందని.
ఎవరు?
అది కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్ వైలేషనే కదా.
షరీఫా?
అది కూడా చెప్పుకోవడం రాని బుర్ర తక్కువ మేళం. ఎందుకంటే వీళ్ళు ఒక డైలీ స్క్రీన్లు అలవాటు పడిపోయారు. అక్కడ తెలగొడ్డోడు మెరగొడ్డోడు కూర్చుని రోజు అమరావతి అంతులేని కదా జయప్రద స్టోరీ, అది రాజధాని లేని రాష్ట్రం అని. ఈ కూడా చాలా పనికి మన సన్నాసిగాళ్ళు అందరూ చెప్తూ ఉంటారు. ఎంత సింపుల్ తెలుసా సార్? రిట్ ఆఫ్ మ్యాండమస్ తీర్పు అంటే తెలుసు కదా. వ్యవస్థను గౌరవించడం నేర్చుకుంటే అన్నీ సక్రమంగా ఉంటాయి. గౌరవ హైకోర్టు నాకు ఇచ్చిన తీర్పు నా రాష్ట్రానికి అమరావతి రాజధాని. ఎలాగా 3 రాజధానుల బిల్లు జగన్మోహన్ రెడ్డి విరమించుకున్నాడు.
విరమించుకున్నాడు ఆయన. అంటే ఆ డ్రాఫ్ట్లో ఏదో చిన్న చిన్న తప్పులు ఏవో ఉన్నాయని వాటి.
తర్వాత ఓన్లీ తెలుగు మీడియంలో చదువుకున్న కనకమేడలో ఉన్నారు తెలుసు కదా, రాజ్యసభ ఎంపీ ఇచ్చారు.
అవునండి, అవునండి, అవును,
బుర్ర తక్కువ వాళ్ళు, వాళ్ళ బుర్ర అలాగే ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు అలాంటి వాడు కూడా సుప్రీంకోర్టు హైకోర్టులో కేసులు వాదించేవాడికి చెప్పాలి కదా.
అవునండి, అవును,
ఒక కొలీజియం సిస్టమ్ కూర్చోవాలి, 100 మంది పార్లమెంట్ సభ్యులు యాక్సెప్టెన్స్తోనే హైకోర్టులు సుప్రీంకోర్టులు తరలించబడతాయి, హైకోర్టు అయితే ముఖ్యంగా.
అవునండి, అవును.
ఇది కదా. అది ఏమైనా జరిగిందా ప్రక్రియ?
ఏం జరగలేదు.
ఎందుకంటే అందుకే చిన్నపిల్లలు సైతం ఇంగ్లీష్ నేర్చుకోవాలని ఇంగ్లీష్ మీడియం స్కూల్ పెట్టారు. వీళ్ళకి ఇప్పటికీ తెలుగు మీడియమే, ఇంగ్లీష్ అర్థం కాదు. ఇంగ్లీష్ కోట్ వేసుకున్నాడు ఇంగ్లీష్ మాట్లాడితే ఫీల్ అయిపోవడమే తప్ప నిజంగా అర్థం కాదు.
అవును,
దానికి ఎగ్జాంపుల్ సుజనా చౌదరి, సీఎం రమేష్, అలా వాళ్ళందరూ ఎంపీలు ఉండేవారు, మీకు జ్ఞాపకం ఉండేదా? వీళ్ళకి కూడా ఏమీ రాదు, బట్లర్ ఇంగ్లీషే. I sit I come bite go all well Gill, ఇదే మహమ్మద్ గిల్ వ్యాపారాలతో ఢిల్లీలో జరిగిన పరిణామాలన్నీ బుర్రలోకి సగం వెళ్ళేది, పావు వెళ్ళేది. తర్వాత పార్టీ కార్యకలాపాలు చూసారు. కంభంపాటి రామనాథ్ అసలు ఇంగ్లీషే రాదు, నీకు డైరెక్ట్ చెప్తున్నా. హిందీ అయితే హైదరాబాద్ బట్లర్ హిందీయే, మే ఆతా హూం తూ జాతా హో అదే. సో వీళ్ళందరూ ఢిల్లీలో జరిగే పరిణామాలు చంద్రబాబు నాయుడికి briefing, they brief this briefing already పావు గోయింగ్, అవుట్కమ్ ఏముంటుంది?
అవును.
అంచేత ఢిల్లీ పరిణామాలను మిస్లీడ్ చేసుకున్నారు. సో దీని అన్ని కాన్సిక్వెన్సెస్ ఎవరు ఫేస్ చేయాలి? అలా ఫేస్ చేయాలి. సస్తున్నారు అందుకని అర్థం కాక.